కార్తీక మాసంలో కార్తీక సోమవారం ఫలం వలన ఒక కుక్క కైలాసానికి చేరుకున్న కథను గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతనికి చాలా కాలం తర్వాత సంతానం కలిగింది. ఆమె పేరు నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అతడు చాలా మంచివాడు, భూతదయ కలిగినవాడు. నిత్యం అతడు భగవన్నామ స్మరణ చేసేవాడు. లోకులందరూ అతడిని అపరబ్రహ్మ అని చెప్పుకునేవారు. అటువంటి మంచి వ్యక్తికి భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ, అత్తమామలను భర్తలను నిందిస్తూ, తిడుతూ కొడుతూ ఉండేది. ఆ నిష్ఠురి పరమపురుష సాంగత్యాన్ని కలిగి చివరికి వ్యభిచారి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, నగలు ధరిస్తూ తిరుగుతూ ఉండగా వంశానికి అప్రదిష్ట తెస్తుందని అత్తమామలు మేమింక వేగలేమని ఆమెను తన ఇంటి నుండి బయటికి పంపించేశారు. కానీ ఆ భర్తకు మాత్రం తన భార్య అంటే అమితమైన ప్రేమ. ఆమె మీద అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యాలు చేసినా కూడా సహించి విడవకుండా ఆమెతోనే కాపురం చేస్తుండేవాడు. కానీ చుట్టుపక్కల వాళ్ళంతా ఆమె చేసే చేష్టలకు ఆమెకు కర్కశ అనే పేరు పెట్టి ఆ పేరుతోనే పిలుస్తూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఆ కర్కశ భర్త అడ్డు తనకు ఈ మాత్రం కూడా తనకు ఉండకూడదనుకొని భర్త గాఢ నిద్రలో ఉన్న సమయాన్ని చూసి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ కూడా లేకుండా ఒక బండరాయిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టి అతడిని చంపేసింది. ఆ మృతదేహాన్ని ఎవ్వరి సహాయం లేకుండానే రహస్యంగా ఒక పాడుబడ్డ బావిలో పడేసి అందులో చెత్తా చెదారాలతో నింపి ఏమీ తెలియని దానిలా ఇంటికి చేరింది. ఇక తనకు ఏ ఆటంకం లేదని ఇంకా విచ్చలవిడిగా సంచరిస్తూ తన సౌందర్యంతో ఎందరినో వశపరుచుకుని నానాజాతి పురుషులతో రమిస్తూ ఉండేది. పడుచు కన్యలను, భర్తతో కాపురం చేస్తున్న పడుచులను కూడా తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి వారిని కూడా తన కోవలోకి లాగింది. యవ్వనం ఎంతో కాలం ఉండదు కదా, క్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. మంచాన పడి ఆమెకు కుష్ఠువ్యాధి సోకింది. శరీరం నుండి చీము నెత్తురు కారుతూ ఉండేవి. శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుతూ ఉంది. ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు సుఖించిన విటులు కూడా ఏ ఒక్కరూ ఆమె వైపు తొంగి చూడనే లేదు. కర్కశ ఇలా నరక బాధలు అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. చనిపోయిన వెంటనే యమభటులు వచ్చి నరకానికి తీసుకుపోయారు. విటులతో సుఖించినందుకు గాను ఆమెకు ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని చెప్పారు. భర్తను బండరాయితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారిగా చేసినందుకు గాను సలసల కాగిన నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు గాను సీసం కరిగించి నోటిలోనూ చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు.
చివరకు కుంభిపాకంలో వేయగా ఇటు 7 తరాల వాళ్ళు, అటు 7 తరాల వాళ్ళు నరక బాధలు పడ్డారు. ఇలాగ నరక బాధలు అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉండగా కర్రలతో కొడుతూ తిట్టేవారు, తిడుతూ తరుముతూ ఉండేవారు. ఒకరోజు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి ఆహారాన్ని భుజిద్దామని అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆ కుక్క అక్కడికి వచ్చి ఆ అన్నాన్ని తినింది. వ్రతాన్ని ఆచరించిన ఆ విప్రుని పూజా విధానంచే జరిపించిన అన్నం అవడం చేత ఆ రోజు కార్తీక సోమవారం అవడం వలన శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినడం వలన ఆ కుక్కకు గత జన్మ జ్ఞాపకానికి వచ్చింది. వెంటనే ఆ కుక్కకు మాట్లాడే శక్తి వచ్చి నన్ను కాపాడము అని ఆ విప్రునికి మొరపెట్టుకుంది. ఆ మాటలు విని బ్రాహ్మణుడు తన గత జన్మ గురించి ఆ కుక్కను అడిగి తెలుసుకున్నాడు. ఆ కుక్క అతడితో ఇలా పలుకసాగింది. యమలోకంలో నరక బాధలను అనుభవించి ఈ జన్మలో కుక్కనై పుట్టాను. ఈ రోజు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ ఉంచిన అన్నం తినడం వలన నాకు ఈ జ్ఞానోదయం కలిగింది. కావున బ్రాహ్మణోత్తమ, నాకేదైనా నీవు సహాయం చేయమని అతడిని కోరింది. అందుకు ఆ బ్రాహ్మణుడు తాను చేసిన పూజా ఫలితాన్ని, ఒక సోమవారం నాటి ఫలాన్ని ఆమెకు దారపోయగా వెంటనే అక్కడికి ఒక పుష్పక విమానం వచ్చి వాలింది. వెంటనే ఆ కుక్క ఒక అందమైన స్త్రీ రూపం తీసుకొని ఆ విమానాన్ని ఎక్కి శివ సాన్నిధ్యానికి వెళ్ళిపోయింది. ఈ కథ మనకు కార్తీక పురాణంలో చెప్పబడింది. ఒకప్పుడు అందం, అహంకారం, దురాశతో నిండిన ఆ స్త్రీ తన పాప ఫలాలను అనుభవించి చివరికి భగవంతుడి కరుణతో మోక్షాన్ని పొందింది. ఈ కథ మనకు ఒక గొప్ప బోధని ఇస్తుంది. మన చేతలు, మన మాటలు, మన ఆలోచనలు ఇవన్నీ మన కర్మను నిర్ణయిస్తాయి. పాపం చేసిన వారిని భగవంతుడు శిక్షించడు, కానీ పాపం ద్వారా మనకు అన్నీ నేర్పుతాడు. పశ్చాత్తాపం చేసిన వారికి ఆయన ఆలస్యం చేస్తాడు, కానీ వారిని కూడా వదిలిపెట్టడు. యవ్వనం, సౌందర్యం, అహంకారం ఇవన్నీ తాత్కాలికం, కానీ పరమ పవిత్రమైన మనస్సు మాత్రమే శాశ్వతం. నిష్ఠురి లాంటి మూర్ఖురాలికి కూడా చివరికి భగవంతుని కృప లభించింది. అలాంటిది మనం భగవంతుడి కాళ్ళు పట్టుకుంటే ఆయనే మనల్ని మోక్షాన్ని దాకా తీసుకెళ్తాడు. మన కర్మలే మన గమ్యం. మన హృదయం పవిత్రంగా ఉంటే నరకం కూడా మోక్షద్వారం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.